బలహీనంగా అనిపిస్తోందా? సమయం కోల్పోతున్నారా? వైవాహిక జీవితంలో ఆనందాన్ని అనుభవించలేకపోతున్నారా? చింతించకండి. సరైన చికిత్స ఇప్పుడు మీ ముందుంది. ఇప్పుడే కాల్ చేయండి. ఈ రోజుల్లో దాదాపు ప్రతి ఇద్దరిలో ఒక పురుషుడు ఈ సమస్యలతో బాధపడుతున్నాడు. ఈడీ, పిఈ, శీఘ్రస్ఖలనం, బలహీనమైన వీర్యం, టెస్టోస్టిరాన్ తగ్గడం మరియు అన్నిటికంటే ప్రమాదకరం ఆత్మవిశ్వాసం కోల్పోవడం. పని ఒత్తిడి, నిద్ర లేకపోవడం, చెడు అలవాట్లు, ఫాస్ట్ ఫుడ్ అలవాట్లు ఇవన్నీ పురుషుల సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. ప్రజలు నన్ను ప్రతిరోజూ అడుగుతారు, హకీం గారు, తాత్కాలిక పరిష్కారం కాకుండా శాశ్వత పరిష్కారానికి సరైన చికిత్స ఏమిటి అని. అస్సలాము అలైకుం. నేను హకీం షరీఫ్ పాషా. ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను బలహీనత మరియు శక్తిలోప సమస్యలతో బాధపడుతున్న వారికి, పురుషులకు చికిత్స చేస్తున్నాను. వేలాది మంది రోగులు నన్ను విశ్వసించారు. నేను ఎప్పుడూ ఒకే ఒక ఫార్ములాను సిఫార్సు చేస్తాను. లివ్ ముస్టాంగే ఎందుకు? ఎందుకంటే ఇందులో ఆఫ్రికాకు చెందిన ములాండో హెర్బ్ ఉంది. ఇది స్టామినా, టైమింగ్ మరియు పురుష శక్తిని మెరుగుపరచడంలో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. లివ్ ముస్టాంగ్ను క్రమం తప్పకుండా ఉపయోగించడంతో సమయం పెరుగుతుంది, స్టామినా రెట్టింపవుతుంది, డిశ్చార్జ్ నియంత్రణలోకొస్తుంది, వీర్యం నాణ్యత కూడా పెరుగుతుంది మరియు విశ్వాసం కూడా తిరిగి వస్తుంది. నా పేషెంట్స్ కూడా చెప్తున్నారు, వారు కేవలం ఏడు రోజుల్లోనే తేడాను అనుభవించారని, పదిహేను రోజుల్లో స్టామినా మెరుగుపడిందని మరియు ముప్పై రోజుల్లో సంసార జీవితం తిరిగి యథాస్థితికి వచ్చిందని. మీరు ఇరవై ఐదు నుంచి అరవై ఐదు మధ్యలో ఉన్నారా? మీకు బలహీనత, తక్కువ సమయం, అలసట, ఇంకా ఆత్మవిశ్వాసం కోల్పోవడం వంటి సమస్యలను ఎదుర్కొంటుంటే లివ్ ముస్టాంగ్ మీకోసమే. రాత్రిపూట ఒక్క క్యాప్సుల్ పాలతో తీసుకుంటే ఈ కోర్సు మీ శరీరం లోపల బలాన్ని తిరిగి తెస్తుంది. మీరు దీన్ని ముప్పై రోజులు పాటిస్తే మీ స్టామినా, సమయం మరియు శక్తి పెరుగుతుందని నిస్సందేహంగా నేను చెప్పడమే కాదు, హామీ కూడా ఇస్తున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో నేను చెప్తున్నాను. ఎన్నో జీవితాలను మార్చిన ఫార్ములా లివ్ ముస్టాంగ్. సమస్య మరింత తీవ్రమయ్యే వరకు వేచి ఉండకండి. బలహీనత దానికదే సరికాదు, దానికి చికిత్స అవసరం. ఇప్పుడే కాల్ చేయండి, లివ్ ముస్టాంగ్ను ఆర్డర్ చేయండి మరియు మీ జీవితానికి కొత్త ఉత్సాహాన్నివ్వండి.